Jagan ప్రస్తుతం లండన్లో ఉన్నారు. Chandrababu నాయుడు గారు, నారా Lokesh, టీజీ భరత్ వీళ్ళందరూ దావోస్ పర్యటనకు వెళ్ళారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం వైపు నుంచి ముఖ్యమంత్రి లేరు, అలాగే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా లేరు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఆయన లండన్ పర్యటనకు వెళ్ళిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వరుసగా అన్ని అద్భుతాలే వరుసగా జరుగుతున్నాయి. ఒక రకంగా కీలక పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. అమిత్ షా రావడం, Jagan పాలనని విమర్శించడం, అలాగే Jagan లేని సమయంలోనే విశాఖ స్టీల్ ప్లాంట్కి ఒక భారీ ప్యాకేజ్ విడుదల కావడం, అంటే Jagan ఉంటే దాని మీద ఎలాంటి రియాక్షన్ ఉండి ఉండేదో, ఎలా రియాక్ట్ అయ్యి ఉండేవారో, ఎలా స్పందించేవారు, తన పోరాటం ఫలితం అని చెప్పుకుండేవారో, లేదంటే భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని అభినందించేవారో, సమర్థించేవారో, Jagan నోట వినేది వేరు. అలాగే తాజాగా అమిత్ షా పర్యటన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు, దానికి ఎలా రియాక్ట్ అయ్యి ఉండేవారు, ఇవన్నీ అంటే కీలక యాక్టివిటీస్ అన్నీ కూడా Jagan లండన్లో ఉన్నప్పుడు జరిగిపోతున్నాయి. మొన్నటి వరకు అంతా కూల్గానే వెళ్ళింది. ఆయన బయటకు వచ్చి ఉద్యమాలు లేదంటే సూపర్ సిక్స్ పథకాల గురించో టీడీపీనో లేదంటే కూటమి ప్రభుత్వాన్నో పనిగట్టుకుని విమర్శించాల్సి వచ్చింది. కానీ ఆయన మీద ఒక ఎదురుదాడి జరిగితే దానికి కౌంటర్ ఇచ్చుకునే పరిస్థితి అయితే మొన్నటి వరకు రాలేదు, లోకల్గా వచ్చినా సరే. ఇప్పుడు మాత్రం అది కేంద్రం నుంచి వచ్చింది. మన మోడీ విశాఖ టూర్ రావడం కానీ, అప్పుడు మాట్లాడడం కానీ, మళ్ళీ ఇప్పుడు అమిత్ షా రావడం కానీ, అంటే Jagan ఇండియాలో లేని టైంలో మొత్తం వరుసగా కీలకమైన యాక్టివిటీస్ అన్నీ నడిచిపోతున్నాయి. తర్వాత ఆయన ఎప్పుడో వచ్చి దానికి కౌంటర్ ఇచ్చుకుంటే ఈ లోపల ఈ అంశం చల్లబడిపోద్ది. జనాలు చదివేసి ఉంటారు, వినేసి ఉంటారు, పేపర్లు చదివేసి, వీడియోలు చూసేసి, టీవీల్లో చూసేసి ఉంటారు. పెద్ద తర్వాత వచ్చి మాట్లాడిన పెద్ద హీటు పుట్టదు ఆ అంశానికి. అదే ఇమీడియట్గా మాత్రం జగన్మోహన్ రెడ్డి ఒక లండన్లో ఉన్నారు, అర్జెంటుగా ఇండియాకి వచ్చేసో తాడేపల్లి వచ్చేసో వీటి మీద స్పందిస్తారా అంటే ఆయన ముందుగా పెట్టుకున్న ప్రోగ్రాం కాబట్టి స్పందించరు. కాకపోతే Jagan ఉంటే బాగుండేది అని కోరుకుంటున్నారు కార్యకర్తలు. ఇప్పుడు ఇప్పుడు మొన్నటి వరకు ప్రజలందరూ ఇప్పుడు Jagan ఉంటే బాగుండేది, ఈ పార్టీకి మాకు అమ్మఒడి వచ్చేది, Jagan ఉంటే బాగుండేది, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేది, Jagan ఉంటే బాగుండేది, వాలంటీర్కి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను అప్పుడు రెగ్యులరైజ్ చేస్తాను చేసి ఉంటారు, ఇవన్నీ Jagan ఉంటే బాగుండు అనుకుంటున్నారు. ఇప్పుడు కూడా Jagan ఇండియాలో ఉంటే బాగుండేది ఈ టైంలో అనుకుంటున్నారు. కానీ ఆయన వెళ్ళి లండన్లో కూర్చున్నారు. ఇక్కడ వైసీపీ నుంచి రాజకీయాలు అయితే కాస్తంత స్తబ్దతగా ఉన్నాయా లేదంటే అంబటి రాంబాబు ఇలాంటి కొంతమంది మాట్లాడుతున్నారు. కాకపోతే ఆయన లేని లోటు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనేది ఆ పార్టీ నాయకులు చెప్తున్నమాట.